ఇప్పుడు స్వామి ఏంటంటే ఇందులో బడ్స్ ఉన్నాయండి. ఈ బడ్స్ కి సెలైవ అంటిస్తారు, లాలాజలం అంటించండి స్వామి, తీసుకో. లాలాజలం అంటించండి.
మనం పడేయచ్చు.
ఫ్రెష్ అండి, ఇలా పెట్టండి.
దాంట్లో పెట్టేసి మొదలు పెట్టేయండి.
ఇప్పుడు ఈ స్వామి పెట్టినటువంటి లాలాజలంతో వారికి ఆరా ఎంత చెక్ చేస్తారు.
అది కూడా పెట్టండి.
అది కూడా పెట్టేసి
అది కూడా ముట్టుకోవాలా?
తీసి పెట్టేసింది. ఇప్పుడు ఇవి ఆరా స్కాన్లు పెట్టేస్తున్నా లాలాజలం పెట్టినటువంటి. అందరు కూడా సైడ్ ఇవ్వండి స్వామి. స్వామికి న్యాచురల్ ఆరా ఎంత ఉంది, తర్వాత మాల వేసిన తర్వాత ఎంత power పెరిగింది, కొంచెం సైడ్ ఇవ్వండి. ఇప్పుడు న్యాచురల్ ఉన్న power ఎంత ఉంది ఆరా, సో ఇంత శక్తి ఉంది. బ్యాక్ వెళ్తే క్లోజ్ అయిపోయింది స్కానర్, ఇక్కడ వరకు కొంచెం, మళ్ళీ ముందుకు వస్తే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు karungali మాల పట్టుకుంటారు, పట్టుకోండి స్వామి. పట్టుకున్నప్పుడు ఇంకా మళ్ళీ ఆటోమేటిక్ గా power పెరిగింది. ఎంత పెరిగింది? సో ఆరా power ఎంత పెరిగింది స్వామి? ఆ మాల తీయండి స్వామి. ఇప్పుడు తీస్తే మళ్ళీ తగ్గిపోయింది. మళ్ళీ తీసుకోండి మాల, న్యాచురల్ power ఎంత ఉందో అంత చూపిస్తుంది. ఇప్పుడు ఆ మాలకి power పెరిగింది. ఇవి కూడా న్యాచురల్ karungali మాలలే, 100% న్యాచురల్, సేమ్ అల్లకని తీసిందే. ఇవి పట్టుకుంటారు, వారికి aurapower పెరిగిందా చెక్ చేస్తారు.
మేము పుట్టిన అలాగే కదా.
ఇదిగో ఎంత ఉందో అంతే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ మాల తీసుకుంటే మాత్రం పెరుగుతుంది. ఆ మాల తీయండి స్వామి, ఎవరైనా ఎవరైనా అది ఉండని, అది పట్టుకుంటే పెరిగింది.
అవును, మిక్స్ చేస్తే
ఏది అదా? అది ఈ మాల స్వామికి మ్యాచ్ అయింది కాబట్టి స్వామి పట్టుకుంటే పెరుగుతుంది. ఒకవేళ మీకు వరకు మీకు మ్యాచ్ అయితే మీకు పెరుగుతుంది, లేకపోతే పెరగదు. ఓకేనా? ఇది స్వామివారికి ఇది మ్యాచ్ అయ్యేటట్టు మాల. ఇవన్నీ మ్యాచ్ అవ్వలేదు. మీకు కావాలంటే ఇప్పుడు నరదృష్టి శాంపుల్ పెట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసి, ఇప్పుడు నరదృష్టి లేదని చూపిస్తుంది స్వామికి, ఎందుకంటే మాల ఉంది కాబట్టి.
వీడియో చెక్ చేయమని చెప్పినా.
పక్కన పెట్టండి. ఇప్పుడు నరదృష్టి ఉందని చూపిస్తుంది. ఇప్పుడు ఈ మాల ఇస్తే మళ్ళీ నరదృష్టి పోదు, క్లియర్. ఇంతకుముందు చూపించాను మీకు, నరదృష్టి పోదు, ఎందుకంటే మ్యాచింగ్ లేదు కాబట్టి. ఇప్పుడు ఇందులో మ్యాచింగ్ ఉంది కాబట్టి నరదృష్టి పోతుంది క్లియర్. ఇది తీస్తే మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
కాబట్టి ఆన్లైన్ లో కొనుక్కొని అందరూ మోసపోవడం కంటే మన ఆరాకి సెట్ అయ్యేది, మన బాడీకి, మన డిఎన్ఏకి ఏ సెట్ అవుతుందో ఆ మాల తీసుకుంటే ఏదైనా ప్రయోజనం ఉంటుంది.
మోసపోతున్నారు.
కాబట్టి లేకపోతే మనం డబ్బులు వృధా అవుతుంటాయి. కాబట్టి ఇది గమనించి అందరూ కూడా మనకు మ్యాచింగ్ తీసుకోవాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉంటుంది. బ్లడ్ గ్రూప్ అంటే ఏ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు అదే ఎక్కిస్తేనే వాళ్ళు డాక్టర్లు యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు బి పాజిటివ్ ఉంటే బి పాజిటివ్ వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వమంటారు డాక్టర్లు, కానీ ఓ పాజిటివ్ వాళ్ళు పనిచేయదు కదా. అలాగే మన డిఎన్ఏకి ఏ మాల సెట్ అవుతుందో అది మాత్రం మనం ధరిస్తే మనకి దాని వల్ల వచ్చే రిజల్ట్స్ అనేది వస్తాయి. శుభం భూయాత్.